అందరికీ నమస్తే. మొన్న వెంకట్రావు వాళ్ళ అమ్మాయిది ఒక వీడియో చేశాము. దాంట్లో ఒకరు అంతా అడిగినారనమాట, మేడం వీళ్ళు ఆల్రెడీ ఒక ఆశ్రమంలో ఉన్నారు అని. అవునండి, ఉన్నారంట. అక్కడ అమౌంట్ కట్టి ఆశ్రమంలో ఉండేవాళ్ళంట. మీ పేరు? నారాయణ రెడ్డి. నారాయణ రెడ్డి. ఇతను వాళ్ళ అమ్మాయి ముగ్గురు కలిసి అక్కడే ఉండేవాళ్ళంట. మంత్లీ మంత్లీ అమౌంట్ కట్టే ఆశ్రమంలో ఉండేవాళ్ళంట. మన ఒక వీడియోలో మన ఆశ్రమం ఫ్రీ అని చెప్పాము. అది చూసి ఇక్కడ ఫ్రీ అని ఆ ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. మాకు అక్కడ అంతా బాగా ఉంది అని అన్నారు. ఏపా అంతేనా, ఇంకా ఏమన్నా ఉందా?
అంతేనా, ఇంకేముందమ్మా.
అంటే మీకు ఆడేమన్నా ఆశ్రమంలో ప్రాబ్లమా లేకుంటే ఎట్లా?
ఏ డబ్బులు కట్టాలని.
డబ్బులు కట్టలేక ఈడ ఫ్రీ అని ఇక్కడికి రావడం జరిగింది, అంతే కదా?
అంతే.
ఏపా మీరు ఏం ప్రాబ్లం ఏం లేదు కదా అక్కడ ఏమి? ఓకే అండి, ఏం ప్రాబ్లం లేదు. అదే అమౌంట్ అక్కడ కట్టాలా, ఈ మన ఆశ్రమం అయితే ఫ్రీ అని అంత దూరం నుండి కూడా ఇక్కడికి రావడం జరిగింది.